టిల్లుగానికి అస్సలు నచ్చని రోజు ఒకటి ఉంది, అదే ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే అన్నట్టు. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు telangana కు డ్రగ్స్ తెచ్చిందే టిల్లుగాడు కదా. తన మీద అనుమానం రాకుండా విచారణ పేరుతో అడావిడి కూడా చేసిండు. కొన్ని రోజులకే ఆ విచారణ అటకెక్కిచ్చిండు. అటు 10 ఏండ్ల పాటు డ్రగ్స్ దందా రాష్ట్రంలా మస్తుగా చేసిండు. అధికారం మళ్లీ వస్తే మన యువత జీవితాలు నాశనం పట్టించేటోడు. అయితే రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చింది, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపింది. దీంతో తాను యాడ దొరికిపోతానో అనుకుని రోజుకో వేషం వేస్తుండు టిల్లు. రాత్రిపూట ముసుగు తీసి ఏడుస్తుండు. ఇప్పటికే formula race scam, phone tapping చేసిన కేసుల్లా ఇరుక్కుండు. ఇక డ్రగ్ దందాలు కూడా అన్ని ఆధారాలతో మన టిల్లుగాడు దొరికితే ఇక బ్యాండు బాజా భారతే అన్నట్టు అంటోంది telangana సమాజం.